శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. నేను మీ Devulapalli Balachandra Sharma. Welcome to M K T V. మీనరాశి వారికి సంబంధించి ఈ యొక్క ఆగస్టు నెలలో ఎలా ఉండబోతుందనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. చాలామంది అంటే నేను కూడా గతంలో జాగ్రత్తలు చెప్పే క్రమంలో మీనరాశి వారికి ఏలినాటి శని ప్రభావం ఉంది, జాగ్రత్తలు తీసుకోండి అని పలు ఛానల్లో చెప్పాను, మన ఛానల్లో కూడా చెప్పాను. ఏలినాటి శని ప్రభావం మీనరాశి వారికి ఉందండి. దాని వలన జరిగే నష్టాలు ఒకటిన్నర సంవత్సరంలో జరుగుతాయి. ఆల్మోస్ట్ ఇప్పుడు ఒకటి పావు నెల అయిపోయింది కాబట్టి జరగాల్సిన నష్టం అంతా జరిగింది. మునుముందంతా కూడా మీరు వీక్షిస్తూ ఉండేటువంటి ప్రమాదాలు ఉంటాయి. ఇంట్లో ఎవరికైనా ఆరోగ్యం బాగాలేకపోవడం, ఎవరికైనా ఏ పరమైనటువంటి ఏవైనా సరే మాట్లాడుతున్నప్పుడు డిస్కషన్స్లో మిమ్మల్ని అవమానించడం, ఎక్కడైనా ఫంక్షన్కి మిమ్మల్ని పిలవకపోవడం, ఇలాంటివి జరుగుతాయి. వీటిని మీరు ఎప్పుడు కూడా మనసుకు తీసుకోకుండా ఉంటే సరిపోతుంది. ఎందుకంటే ఇక్కడ మీరు ఖచ్చితంగా అవమానించబడాలి. వాళ్ళు పిలవలేదనుకోండి, వదిలేయండి. ఈసారి వాళ్ళతో మాట్లాడినప్పుడు మీరు గట్టిగా మాట్లాడి అంతే మేము ఎందుకు గుర్తుంటాం అని చెప్పి మీరు మాట్లాడవచ్చు. ఇలాంటివన్నీ కూడా మీరు చేయొచ్చు. అయితే శని ఎప్పుడైతే లగ్నంలో ఉన్నాడో ఈ రాశి వారికి ఖచ్చితంగా ప్రశాంతత ఉంటుంది. ఎందుకంటే శని వక్రంలో లేడు, ఉచ్చస్థితిలో ఉన్నాడు. జరగాల్సిన ఇబ్బందులన్నీ జరిగినాయి. మైండ్లో మీరు ఫిక్స్ అయిపోండి. ఎవడు మిమ్మల్ని మర్యాద ఇచ్చినా ఎవడు మర్యాద ఇవ్వకపోయినా పట్టించుకోకండి. మీకు ఆస్తుల విషయాలు, ఎందుకంటే సప్తమంలో కుజుడు ఉన్నాడు, అది ఆస్తుల విషయాలు. ముఖ్యంగా మీ భార్య పేరు మీద ఏమైనా ఆస్తులు ఉన్నా, ఒకవేళ ఆడవాళ్ళైతే మీ భర్త పేరు మీద ఏమైనా ఆస్తులు ఉంటే అమ్ముతారు ఖచ్చితంగా. అవి అమ్ముడు పోతాయి ఈసారి. ఎందుకంటే మీరు ఎక్స్పెక్ట్ చేసిన మేరకు రిటర్న్స్ రాకపోవచ్చు కూడా, అవి కూడా జరుగుతాయి. ఇవన్నీ పక్కకు పెడితే పన్నెండవ ఇంట రాహుగ్రహ సంచారం ఉంది. ఎప్పుడైతే పన్నెండులో రాహు ఉంటాడో అది వ్యయస్థానం. వ్యయస్థానంలో రాహు ఉచ్చ స్థితిలో ఉన్నాడు. దీని వలన ఏంటంటే మీరు ఆశించిన మేరకు, అంటే ఉదాహరణకు మీకు నష్టం వస్తుంది అనుకుంటే లాభం వస్తుంది, లాభం వస్తుంది అనుకుంటే నష్టం వస్తుంది. మీరు ఏదైతే అనుకుంటారో దాన్ని కంప్లీట్గా రివర్స్ అయ్యేటువంటి అవకాశం కనిపిస్తుంది. అలాగే చతుర్థంలో శుక్రుడు గురువు, మీ తల్లికి సంబంధించి ఆరోగ్య సమస్యలు రావచ్చు, జాగ్రత్తగా ఉండండి. అలాగే మీ భార్యకు సంబంధించి కూడా ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని బాధించవచ్చు. మీ ఉద్యోగంలో మార్పులు, పెన్షన్ తీసుకునే వాళ్ళకి ప్రాపర్ టైంకి పెన్షన్స్ రాకపోవడం, హైక్ అంటే శాలరీ హైక్ అయ్యే వాళ్ళకి శాలరీస్ హైక్ కాకపోవడం, జీతం పెరగట్లేదని ఉద్యోగాలు మారడం లాంటివి జరిగే అవకాశం అధికంగా ఉంది. సూర్యుడు ఐదవ స్థానంలో ఉండడం వలన, నాలుగవ స్థానంలో ఉండడం వలన వీరికి ఈ నాలుగు ఐదవ స్థానాలు చాలా కీలకం. అయితే ఐదవ స్థానంలో సూర్యుడు బుధుడు కలిసి ఉన్నారు, బుధాదిత్య యోగం ఉంది. ఎప్పుడైతే పంచమ స్థానంలో బుధాదిత్య యోగం ఉందో సూర్యుడికి సంబంధించి రాజకీయ పరమైనటువంటి ఉచ్చ స్థితులు, టీమ్ లీడింగ్ పొజిషన్లో బాగుండడము, మీకు అధికార స్థితి బాగుండడం, ఇవన్నీ ఉంటాయి. కానీ ఏవైనా డబ్బు ఖర్చు పెడితే వ్యాపారం కోసం మాత్రం అంత క్షేమంగా ఉండకుండా ఉండే అవకాశం ఉంటుంది, జాగ్రత్త వహించండి. అలాగే ఆరవ స్థానం ఏదైతే ఉందో అది మీ యొక్క ఆరోగ్యానికి, డైలీ రొటీన్ లైఫ్కి సంబంధించి. షష్టమంలో ఎప్పుడైతే కేతు వక్రంలో లేకుండా వచ్చే స్థితిలో ఉన్నాడో బాగుంటుంది. మీ డైలీ రొటీన్ లైఫ్ కూడా అనుకున్న టైంకి అనుకున్నట్టు తినడం కానీ, తిరగడం కానీ, భోజనాలు అన్ని కూడా అవుతాయి.
అలాగే సప్తమంలో కుజుడు, ఇందాక చెప్పాను, ఖచ్చితంగా భూమి అమ్మడం లేదా భూమి కొనడం, ప్రాఫిట్లో లేకపోవడం ఇలాంటివి జరిగే అవకాశం ఉంటుంది. ఇవి కూడా మీ యొక్క భార్య సంబంధించినటువంటి ఆస్తులు లేదా మీ భార్య నుండి మీ భార్య పేరు మీద ఉన్నటువంటి ఆస్తులు అమ్మేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఇవన్నీ కూడా గోచార రీత్యా చెప్పేటువంటి విషయంలో. ఎవరైతే పూర్తి జాతకం కావాలి అనుకుంటున్నారో రెండు వేల ఇరవై ఐదు రూపాయలు చెల్లించి మీ పూర్తి జాతకం తెలుసుకోండి. రెండు వేల ఇరవై ఐదు రూపాయలు చెల్లిస్తే మీ పేరు, date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. వారికి డెబ్బై పేజీల్లో జాతకం అందించడం జరుగుతుంది. అలాగే ఈ నెల ఎవరైతే రెండు వేల ఇరవై ఐదు రూపాయలు చెల్లించి జాతకం చెప్పించుకుంటారో వారికి జ్వాలాముఖి మాల ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. అన్ని వర్గాల వాళ్ళు ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రపఠనించాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకో. విద్యార్థులకి, గృహిణులకి, సినీ రాజకీయ రంగాల వారికి, ఉద్యోగస్తులకి, వ్యాపారస్తులకి, చేతి వృత్తులు, కుల వృత్తులు చేసేటువంటి వారికి, అలాగే ఎవరైతే రైతులు భూమిని నమ్ముకుని సేదం చేసేటువంటి రైతులకి, అలాగే వృద్ధాప్యంలో ఉన్న వారికి, అలాగే ఎవరైతే ఈ యొక్క కోర్టు వ్యవహారాల్లో చిక్కుకొని డైవర్స్ గురించి కానీ ఇంకే రకమైనటువంటి కోర్టు వ్యవహారాలు చిక్కుకున్న వారికి కానీ, ఫారిన్ కంట్రీస్కి వెళ్ళాలని ప్రయత్నిస్తున్న వాళ్ళు కానీ, ఫారిన్లో హెచ్ వన్ బి వీసాస్ లాంటివి ప్రయత్నిస్తున్న వాళ్ళు కానీ అందరికీ కూడా సంబంధించి ఈ యొక్క ఆగస్ట్ నెల శ్రావణ మాసంలో చేసుకోవాల్సినటువంటి రెమెడీస్ గురించి ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు ఆగస్ట్ నెలలో ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి పరిస్థితులు ఏమిటంటే బుధాదిత్య యోగం అనేటువంటిది ఉందండి. ఈ బుధాదిత్య యోగం ఖచ్చితంగా ఈ యొక్క కర్కాటక రాశిలో ఉంది. అలాగే మిథునంలోకి బృహస్పతి భార్గవ కలయిక అనేటువంటిది ఉంది. బృహస్పతి అంటే గురుడు, భార్గవుడు అంటే శుక్రుడు. అలాగే ఈ యొక్క రాహువు కేతువు ఇద్దరు కూడా ఉచ్చ స్థితిలో ఉన్నారు. కుజుడు వక్రగతిలో ఉన్నాడు. అయితే దీని ప్రకారంగా చూసుకుంటే మనకి ఈ పన్నెండు రాసుల్లో ఉన్నటువంటి అందరూ కూడా పాటించవలసినటువంటి నియమాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఉన్నటువంటి కాలం ఏంటంటే కాలసర్పదోష మిళితమైన కాలం. రాహుకేతుల మధ్యలో మ్యాక్సిమం ఉన్న ఏడు గ్రహ మిగిలిన ఏడు గ్రహాల్లో ఆరు గ్రహాలు కూడా అపసవ్య దిశలో ఉన్నాయి. అంటే అపసవ్య కాల సర్పదోషం, ఎవరూ ఎక్స్పెక్ట్ చేయని ఇబ్బందులు కలిగేటువంటి కాలం కాబట్టి జంటనాగులకి క్షీరముతో అభిషేకం చేయడము, తర్వాతకి నీళ్లతో శుభ్రం చేసి కాస్త చందనము పసుపు కలిపి లేపనం చేయడము, ఇరవై ఒక్క బొట్లు పెట్టడము, మీ శక్తి కొలది. మీ ఇంట్లో ఉన్న పూలు కానీ మార్కెట్లో నుంచి తీసుకెళ్లే పూలు కానీ నేను అన్ని స్థాయిల వాళ్ళు కూడా చేసుకోదగింది కాబట్టి ఇలా చెబుతున్నాను. పూజకు తీసుకెళ్ళిన ఏ పదార్థం కూడా పసుపు, కుంకుమ, గంధము, పాలు ఎటువంటివి కూడా మళ్ళీ తెచ్చుకోకూడదు. ప్రసాదం కూడా అక్కడే తినేసి రండి. అయితే స్వామివారికి ఇలా చేసిన తర్వాతకి పది రూపాయల పూలైనా సరిపోతాయి. ఒక రెండు అగరబత్తులు వెలిగించండి, రెండు కొత్త మట్టి ప్రమిదలు, దాంట్లో పది రూపాయలు నెయ్యి వేసి ఒత్తులు వేసి దీపం వెలిగించండి.
అలాగే అదే దీపంతో హారతి ఇవ్వండి. ఎర్రటి జాకెట్ ముక్క ఉంటే స్వామివారి కప్పండి. మీరే చలి కొనుక్కుతారా? విగ్రహ రూపంలో ఉన్నదాన్ని ప్రాణప్రతిష్ఠ చేశాం. ప్రాణప్రతిష్ఠ చేసినటువంటి ఆ సర్పములు కూడా వెచ్చగా ఉండుటకు మనం ఎర్రటి వర్ణంలో ఉన్నటువంటి వస్త్రం కప్పడము మీకు మంచి సౌఖ్యాన్ని ఇస్తుంది. అలాగే ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చేయాలి. ఇలా ఐదు వారాల పాటు చేయండి. ఈ ఇందులో ఉన్నటువంటి మంగళవారాలు ఐదు మంగళవారాలు చేయండి. విశేష సత్ఫలితాలు పొందవచ్చు. సర్పదోషాలు ఏమన్నా పోతాయి. ఈ కాలసర్ప కాలంలో, కాలసర్ప దోషమున్న కాలంలో ఉన్నటువంటి ఈ యొక్క దోషములు కూడా పోతాయి. వీటితో పాటుగా నవగ్రహాల్లో కూడా మ్యాక్సిమం ఉన్న గ్రహాలు శుక్రుడు కానీ, గురువు కానీ, బుధుడు కానీ, కుజుడు కానీ, అంటే తొమ్మిది గ్రహాల్లో రాహుకేతులు ఎలాగో వక్రంలో ఉన్నట్టుగానే మనం భావిస్తే ఉన్నటువంటి ఆరు గ్రహాలు కూడా చాలా దారుణమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నందు కారణం వలన వీలైనంత వరకు కూడా ఈ యొక్క అందరూ కూడా నవగ్రహాలకి కూడా ఆరాధన చేయాలి. ఎలా ఆరాధన చేయాలి అని అంటే, మొదటి అంటే ఈ యొక్క ఆగస్టు నెలలో వచ్చేటువంటి మొదటి తారీఖు నుంచే ప్రారంభించి, అంటే ఆదివారం నుంచి చూసుకుంటే మీకు ఒక్కొక్క వారం ఏమేం చేయాలి అని చెప్తాను. ముప్పై రోజులు కూడా ఇలా చేయండి. మీరు నవగ్రహాలకి కూడా పెద్ద హోమం చేసిన దాంతో సమానం. ఇంతకీ ఏం చేయాలి అని అంటే, పిరికెడు గోధుమలు ఆకుడొప్పలో వేసుకోండి. పిరికెడు గోధుమలు లేదా గోధుమ పిండి. మట్టి ప్రమిదలు మనకు చిన్నవి దొరుకుతాయండి, దీపం పెట్టేటట్టుగా. ఈ రెండు రూపాయలు మూడు రూపాయలు ఉంటాయి. ఆ గోధుమల్లో పెట్టండి, ఒత్తి వేయండి. చిన్న జెండు బామ్ సీసాలో అయినా సరే నూనె తీసుకొని వెళ్ళొచ్చు, లేదా నెయ్యి తీసుకొని వెళ్ళొచ్చు. మూడు ఒత్తులు వేసినటువంటి ఒత్తిని ఒక ఒత్తిగా చేసి వేసి ఆ నెయ్యి వేసి దీపం వెలిగించాలి. ఇది ఆదివారం నాడు చేయాలి. దీపం ఎప్పుడు కూడా తూర్పు భాగం వైపే చూడాలి. ఇలా చేసి నేను చెప్పిన మంత్రాన్ని చెప్పండి. సూర్య అరిష్టేతు సుసంప్రాప్తే సూర్య పూజాంచకారయేత్ సూర్యధ్యానం ప్రవక్ష్యామి ఆత్మపీడోపశాంతయే అన్న మంత్రం చెప్పాలి. ఇలా చెప్పి ప్రదక్షిణ చేయడం ప్రారంభించండి. ఇరవై ఒక్క ప్రదక్షిణాలు సవ్య దిశలో, అంటే క్లాక్ వైజ్ డైరెక్షన్లో, ఆరు ప్రదక్షిణాలు యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో, అంటే అపసవ్య దిశలో ప్రదక్షిణాలు చేయాలి. ఇలా చేయడం వలన ఆదివారం నాడు చేస్తే సూర్యగ్రహానికి సంబంధించిన దోషములు పోతాయి. ఆదివారం నాడు సూర్యుడితో పాటు రాహువుకు కానీ కేతువుకు కానీ, వీలైతే కేతువుకు చేయండి, చాలా మంచిది. ఆ కేతువుది ఎలా చేయాలి ఏంటిది అనేది వరుసగా సూర్యుడు చంద్రుడు అలా చెప్తూ ఉంటారు. అలా మరుసటి రోజు అంటే సోమవారం నాడు పిరికెడు బియ్యం తీసుకొని లేదా వడ్లు తీసుకొని ఆకుడొప్పలో వేసి సేమ్ దీపం అలాగే మొదట ఎలా చెప్పిన దీపం వెలిగించి నేను చెప్పిన మంత్రం చెప్పండి. చంద్ర అరిష్టేతో సుసంప్రాప్తే చంద్ర పూజాంచకారయేత్ చంద్ర ధ్యానం ప్రవక్ష్యామి మన పీడోపశాంతయే అన్న మంత్రం చెప్పి ఓం నమో సోమాయ నమః అని ప్రదక్షిణాలు చేయండి. ఆదివారం నాడు ఎర్రటి వర్ణంలో ఉన్నటువంటి ఇంత రిబ్బన్ లాగా ఉన్న క్లాత్ లాగైనా ముక్క కట్ చేసుకొని వెళ్ళండి, సూర్యుడి మెడలో వేయండి. సోమవారం నాడు తెలుపు వర్ణంలో ఉన్నటువంటి క్లాత్ని రిబ్బన్ లా కట్ చేసుకొని, స్తోమత ఉంటే జాకెట్ ముక్క, లేదు ఒకటే జాకెట్ ముక్క తెచ్చుకొని నెల రోజులు కూడా వాడుకోవచ్చు, చంద్రుడి మెడలో వేయండి. అలా మంగళవారం నాడు పిరికెడు కందులు తీసుకొని ఆకుడొప్పలో వేసి సేమ్ దీపం అలాగే వెలిగించి నేను చెప్పిన మంత్రం చెప్పండి. కుజ అరిష్టేతు సుసంప్రాప్తే కుజ పూజాంచకారయేత్ కుజ ధ్యానం ప్రవక్ష్యామి రోగ పీడోపశాంతయే అన్న మంత్రం చెప్పి స్వామివారి మెడలో ఎరుపు రంగు వర్ణంలో ఉన్నటువంటి ఒక వస్త్రాన్ని కప్పండి. మరుసటి రోజు బుధవారం పిరికెడు పెసలు తీసుకొని ఆకుడొప్పలో వేసి దీపం అలాగే వెలిగించి బుధ అరిష్టేతు సుసంప్రాప్తే బుధ పూజాంచకారయేత్ బుధ ధ్యానం ప్రవక్ష్యామి బుద్ధి పీడోపశాంతయే అన్న మంత్రాన్ని చెప్పండి. అలాగే ఆకుపచ్చ వర్ణంలో ఉన్నటువంటి వస్త్రం కప్పండి. ప్రదక్షిణాలు కామన్, ప్రతిరోజు ఇరవై ఒక్క ప్రదక్షిణాలు క్లాక్ వైజ్, ఆరు ప్రదక్షిణాలు యాంటీ క్లాక్ వైజ్ చేయాలి. ఎందుకు అంటే మనకున్న తొమ్మిది గ్రహాలు తొమ్మిది ఇంటూ మూడు మూడు ప్రదక్షిణాలు చేయాలి, అంటే ఇరవై ఏడు. దాంట్లో అన్ని గ్రహాలు క్లాక్ వైజ్ డైరెక్షన్లోనే ప్రదక్షిణ చేయాలి. ఒక్క రాహుకేతువులకు యాంటీ క్లాక్ వైజ్లో చేస్తేనే అందుతుంది. ఇక తరువాతకి గురువారం నాడు పిరికెడు శనగలు తీసుకొని ఆకుడొప్పలో వేసి దీపం ఎలా చెప్పానో ఫస్ట్ ఎలా చెప్పానో అలాగే వెలిగించేసి గోల్డ్ కలర్ క్లాత్ ఒకటి స్వామివారికి కప్పి గురు మంత్రం ఎలా చెప్పాలంటే ఓం గురు అరిష్టేతు సుసంప్రాప్తే గురు పూజాంచకారయేత్ గురు ధ్యానం ప్రవక్ష్యామి పుత్ర పీడోపశాంతయే అన్న మంత్రం చెప్పి విశేషమైన సత్ఫలితాలు పొందుతారు. శుక్రవారం నాడు పిరికెడు బొబ్బర్లు తీసుకొని ఆకుడొప్పలో వేసి దీపం వెలిగించి తెల్లటి వర్ణంలో ఉన్న వస్త్రం కప్పి లేదా కాస్త క్రీమ్ కలర్ వర్ణంలో ఉన్నటువంటి వస్త్రం కప్పి దీపం వెలిగించి ఈ మంత్రం చెప్పాలి, ప్రదక్షిణాలు చేయాలి. మంత్రం ఏమిటంటే ఓం శుక్ర అరిష్టేతోసు సంప్రాప్తే శుక్ర పూజాంచకారయేత్ శుక్రధ్యానం ప్రవక్ష్యామి కలత్ర పీడోపశాంతయే అన్న మంత్రాన్ని చదవాలి. శనివారం నాటి విషయానికి వస్తే పిరికెడు నువ్వులు తీసుకొని ఆకుడొప్పలో వేసి ఒక బెల్లం కూడా పెట్టాలి. విశేషంగా దీపం కూడా నువ్వుల నూనెతోనే వెలిగించాలి, ఆవు నెయ్యి కంటే కూడా. ఆ మిగిలిన కొంచెం నూనెని స్వామివారి పైన వేయండి, ఇంకొన్ని నువ్వులు స్వామివారి పైన వేయండి, మళ్ళీ ఇంకొంచెం నూనె పోయండి. మొదలు నూనె, తర్వాతకి నువ్వులు, తర్వాతకి మళ్ళీ మిగిలిన నూనె పోయండి. దీపం కూడా వెలిగించండి. ప్రదక్షిణ చేయడం ప్రారంభించండి. ప్రదక్షిణ చేసే ముందు చెప్పాల్సిన రెండు మంత్రాలు చెప్పాలి. ఒక మంత్రం వచ్చేసి శని అరిష్టేతోసు సంప్రాప్తే శని పూజాంచకారయేత్ శని ధ్యానం ప్రవక్ష్యామి రోగ ప్రాణ పీడోపశాంతయే, ప్రాణ పీడోపశాంతయే అని చెప్పాలి. మళ్ళీ చెప్తున్న మంత్రం శని అరిష్టేతు స సంప్రాప్తే శని పూజాంచకారయేత్ శని ధ్యానం ప్రవక్ష్యామి ప్రాణ పీడోపశాంతయే అన్న మంత్రం చెప్పాలి. అలాగే నీలిరంగు వస్త్రంలో ఉన్నటువంటి నీలిరంగు లేదా blue colour or black, thick black colour వస్త్రం కప్పాలి. అది మీ శక్తి మేరకు కప్పొచ్చు. అలాగే మంగళవారం లేదా మళ్ళీ ఆదివారం నాడు ఏం చేయాలి అని అంటే, మంగళవారం నాడైతే రాహుగ్రహానికి కుజుడితో పాటుగా పిరికెడు మినుములు తీసుకొని ఆకుడొప్పలో వేసి రాహు అరిష్టేతు సంప్రాప్తే రాహు పూజాంచకారయేత్ రాహుధ్యానం ప్రవక్ష్యామి రాహుధ్యానం ప్రవక్ష్యామి చక్షు పీడోపశాంతయే, కంటికున్నటువంటి దోషములు పోవాలని చెప్పి రాహుగ్రహానికి ధూమ్రవర్ణం అంటే పెన్సిల్ గీస్తే మనకి ఏ కలర్లో ఉంటుందో ఆ కలర్లో ఉండేటువంటి వస్త్రం తీసుకొని రాహుగ్రహానికి కప్పండి. ఇక కేతుగ్రహానికి కాను మంగళవారం నాడు లేదా ఆదివారం నాడు ఈ మంత్రం చెప్పాలి. ఆయనకి పిరికెడు ఉలవలు ఆకుడొప్పలో వేసి దీపం వెలిగించాలి. చిత్రవర్ణం మల్టీ కలర్ క్లాత్ ఏదన్నా తీసుకొని దాన్ని గనక మీరు మెడలో వేస్తే చాలా విశేష సత్ఫలితాలు వస్తాయి. ముఖ్యంగా చార్టెడ్ అకౌంటెన్సీ ఈ యొక్క ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో పనిచేసే వాళ్ళకు, బ్యాంకర్స్కి బాగా ఉపయోగపడుతుంది. మంత్రం ఏమిటంటే కేతు అరిష్టేతు సుసంప్రాప్తే కేతు పూజాంచ కారయేత్ కేతు ధ్యానం ప్రవక్ష్యామి జ్ఞానపీడోపశాంతయే. ఇలా చెప్పి ప్రదక్షిణ చేసేటప్పుడు ఇరవై ఒక్కసార్లు క్లాక్ వైజ్, ఆరు సార్లు యాంటీ క్లాక్ వైజ్ చేయాలి. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః అని ప్రదక్షిణ చేసేటప్పుడు చెప్పాలి. ఇవన్నీ కూడా పూర్తిగా గోచార రీత్యా చెప్పేటువంటి విషయాలు. ఈ రెమెడీస్ అందరికీ అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది. మేము హోమాలు చేయలేము, పూజలు చేయలేము, మా జాతకం తెలియదు, కానీ ఏదో ఒక నక్షత్రంలో పుట్టుంటారు కాబట్టి అందరికీ కూడా ఇవి ఉపయోగపడతాయి. కాబట్టి ఎవరికైతే జాతకం కావాలనుకుంటున్నారో రెండు వేల ఇరవై ఐదు రూపాయలు చెల్లించి జాతకం చెప్పించుకుంటే వారికి మీ పేరు, date of birth, time compulsory ఉండాలి. అలా జాతకం చెప్పించుకున్న వాళ్ళకి అరవై నుండి డెబ్బై పేజీల్లో జాతకం మీ దాకా అందిస్తాం.